హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అన్నదాత సుఖీభవా అంటే రైతు భరోసాకు సంబంధించి తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించింది సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఇప్పటి వరకు ఈ యొక్క అన్నదాత పథకానికి సంబంధించి డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు అంటే వెంటనే వీడియోలోకి వెళ్ళి ఒక చిన్న లైక్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి గవర్నమెంట్ వచ్చి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవడం కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి లేట్ చేయకుండా టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము అధికారంలోకి వస్తే ప్రస్తుతం ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలు కాస్త ఇరవై వేల రూపాయలు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అంతా కూడా ప్రకటించడం జరిగింది సో ఈ యొక్క నేపథ్యంలో ఇప్పటి వరకు చూస్తే మనకు దాదాపుగా ఈ యొక్క సంవత్సరం కూడా అయిపోతుంది కానీ అన్నదత్త సుఖీభవా సంబంధించి డబ్బులు ఒక్క రూపాయి కూడా పడలేదు అయితే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిపి ఒక రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం వాటా అరవై రాష్ట్ర ప్రభుత్వం వాటా వేలు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం సొంత భూమి కలిగిన వాళ్ళకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం సొంత కలిగిన వారికి కౌల రైతులకు ఇస్తామని చెప్తున్నారు ఈ యొక్క రెండు విడతలు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇంతవరకు ఇవ్వలేదు కానీ కేంద్ర ప్రభుత్వం వాటా ఇప్పటికీ పద్నాలుగు వేలు ఇచ్చారు సో ఆరు వేలు నాలుగు వేల రూపాయలు ఇచ్చారు ఇంకా రెండు వేలు రూపాయలు అనేది మనకు బ్యాలెన్స్ గా అయిపోయి ఉంది సో దానికి కూడా మనకు వచ్చే వారంలో వేసేటువంటి అవకాశం ఉంది అని కేంద్ర ప్రభుత్వం అప్డేట్ అయితే చెప్పింది అయితే ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అన్నదాత సుఖీభావ పథకానికి సంబంధించి డబ్బులు పూర్తి విషయం చూసుకున్నట్లయితే సోమవారం అప్డేట్ అయితే వచ్చింది అప్డేట్ ని మనం గా చూద్దాం ఆంధ్రప్రదేశ్ లో ఇచ్చిన హామీల మేరకు రైతులకు అన్నదాత సుఖీభో పథకం కింద ఇరవై వేల రూపాయలు అందిస్తామని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించారు శాసనసభలో వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలకు సమాధానాలుగా మంత్రి ఈ విధంగా చెప్పారు అనమాట అన్నదాత సుఖీభాబాబా పథకం పలు కీలక నిర్ణయాలు అయితే ప్రకటించారు అర్హుల లిస్టు విడుదల చేస్తూ ఇరవై వేల రూపాయలు అందజేస్తామని మనకు ప్రకటించడం జరిగింది